Ramapuram అనే ఊర్లో గోవిందుడు అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. తను ఎంతో తెలివైనవాడు. ఒకరోజు గోవిందుడు ఇంటి బయట ఆడుకుంటూ ఉండగా వాళ్ళ నాన్న గోవిందుణ్ణి పిలిచి ఒక పని అప్పగించాడు. ఒరే గోవిందు, నాకు ఒంట్లో బాలేదు నాన్నా, నువ్వు పక్క ఊరికి వెళ్ళు. అక్కడ నా స్నేహితుడు రామయ్య నీకు చెక్కపెట్టె ఇస్తాడు. అది జాగ్రత్తగా తీసుకునిరా. రామయ్య అంటే పోయిన దసరాకి మీ స్నేహితుడి ఇంటికి వెళ్ళాం, ఆయనా నాన్నగారు? భలే గుర్తుపెట్టుకున్నావే, సరే త్వరగా వెళ్ళి జాగ్రత్తగా చెక్కపెట్టెని తీసుకునిరా అని తన మిత్రుని ఇంటి చిరునామా చెప్పి పంపించాడు తండ్రి. అలా వెళ్తూ దారిలో గోవిందుడు మనస్సులో ఇలా అనుకున్నాడు. ఆ పెట్టెలో ఏముందబ్బా? ఏమోలే నాకెందుకు, నాన్నగారు అడిగారు, తెచ్చిస్తే నేను వెళ్ళి ఆడుకోవచ్చు అని అనుకుంటూ గోవిందుడు తన తండ్రి చెప్పిన ప్రకారం పక్క ఊర్లో ఉన్న రామయ్య ఇంటికి చేరుకున్నాడు. ఆయన కొన్ని వస్తువులు ఉన్న పెట్టెను గోవిందుడి చేతికి ఇస్తూ ఇలా అంటాడు. దారిలో దొంగలు ఉంటారా, జాగ్రత్తగా వెళ్ళు, సరేనా? అలా తన ఇంటికి తిరిగి బయల్దేరాడు గోవిందుడు. ఆ క్రమంలో మార్గమధ్యంలో గోవిందుడు అడవిని చేరుకున్నాడు. గోవిందుడికి తన వెనకాల ఎవరో వస్తున్నట్లుగా అడుగుల చప్పుడు వినిపించింది. ఎవరో దొంగ తనని వెంబడిస్తున్నాడని తెలుసుకున్నాడు. దాంతో భయపడుతూనే కాస్త వేగంగా నడవటం మొదలుపెట్టాడు. అడుగుల చప్పుడు వేగం కూడా పెరిగేసరికి గోవిందుడికి ఏం చెయ్యాలో తోచలేదు. కొంత దూరం వెళ్లేసరికి గోవిందుడికి ఒక నది కనిపించింది. దాన్ని చూడగానే అతనికో ఆలోచన వచ్చింది. వెంటనే నదికి కాస్త పక్కన ఉన్న పొదల్లోకి తన దగ్గర ఉన్న పెట్టెను విసిరేసి నది ఒడ్డున నిలబడి ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యో అయ్యో, ఎవరైనా కాపాడండి, నా పెట్టె నీళ్లల్లో పడిపోయింది, నాకు ఈత రాదు, ఎవరైనా వచ్చి సహాయం చేయండి అంటూ గట్టిగా ఏడవటం మొదలుపెట్టాడు. గోవిందుడి వెనకాలే వస్తున్న దొంగ ఎలాగైనా పెట్టెను తీసుకోవాలనే ఉద్దేశంతో తన దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. ఏడవకు ఏడవకు, చిన్న పెట్టే కదా, ఎక్కడ పడిపోయింది నాకు చూపించు, నేను తెచ్చిస్తాను. అదిగో ఆ నది మధ్యలో కొట్టుకుపోతుంది. అలా అనగానే దొంగ నదిలోకి దూకి వెతకటం ప్రారంభించాడు. అదే అదును అనుకున్న గోవిందుడు పొదల్లోకి విసిరిన పెట్టెను తీసుకుని గబాగబా అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడకూడదు. గోవిందుళ్లాగా సమయస్ఫూర్తిని ఉపయోగించి ఆ సమస్య నుండి బయటపడాలి. ప్రతి సమస్యకి భయపడకుండా బుద్ధితో సమయస్ఫూర్తితో ఎదుర్కోవాలి.